LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం పరిధిలోని మహాపుణ్యక్షేత్రమైన అత్తిరాలలో వెలసియున్న కామాక్షి సమేత త్రేతేశ్వర ఆలయం చుట్టూ గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో శనివారం నిర్వహించే బహుదా నది గంగాహారతి అంగరంగ వైభవంగా కామాక్షి సమేత త్రేతేశ్వరుని పల్లకి సేవలో గిరి ప్రదక్షిణ నిర్వహించారు. ఈ మహోత్తర కార్యక్రమంలో భక్తులు అశేషంగా పాల్గొన్నారు.
హర హర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర. ఓం నమః శివాయ. నమస్తే దేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. ఓం నమః శివాయ. శివం శాంతం జగన్నాథం లోకానం దర్హకారణం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ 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 శంకర హర హర శంకర హర హర శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అయిందా? తీసుకున్నారా? అదిగో మా సైడ్ అండి, మా ఒక్కరు సైడ్ అండి.
ఇంకా చాలే, ఇంకా చాలే. ఇంకా ఇటు పెట్టుకోండి, అయ్యాడికి ఎత్తుకోమోదు.
కింద జారుతానమ్మా, మమ కుటుంబస్య కుటుంబ జనానాం క్షేమ ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య సిద్ధిరస్తు. అమ్మ గంగమ్మ తల్లి, మా శక్తి కొలది చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు సహిత నైవేద్యము అన్నీ ఇస్తున్నాం కనుక చల్లగా తీసుకొని మా కుటుంబాన్ని చల్లగా కాపాడి ఏ ఏ కష్టాలు రాకుండా చూసి మా అనుకున్న పనులు తొందరగా నెరవేర్చి అనుగ్రహించు తల్లి.
లైన్లోకి వచ్చినాం. కొద్దిగా కొట్టుకొని వస్తాడు.
ఓం గంగమ్మ తల్లి.
అలవాటు అయిపోతే.
వదులు వదులు. హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అన్నీ తీసుకుని అట్లలో అందరికీ.
హర హర శంకర.